హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే భద్రాచలం వెళ్ళాం కదా అండి. ఇక్కడైతే చూడండి, నేను గోదావరి నది దగ్గరనైతే స్నానం చేసిండండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని అయితే టెంపుల్కి బయలుదేరినా. టెంపుల్ బయలుదేరేటప్పుడు అయితే వీళ్ళంతా సేవకు వచ్చిన వాళ్ళండి. ఇక్కడ ఉండే అయితే ముందుకు వెళ్ళాలి. సీతా నిలయం అని ఉంటుంది ఒకటి, ఎందుకంటే అందరికి రూమ్స్ ఉంటాయి అక్కడ దేవస్థానం వాళ్ళది. ఈ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళకి కూడా మనం రెంట్కు తీసుకోవచ్చు అండి, కొంచెం తక్కువ రేట్లలో ఉంటాయి. ఇక్కడైతే రూముల సౌకర్యం బాగుందండి, ఇబ్బంది పడకుండా అయితే ఉన్నది. ఇక్కడికైతే మేము వచ్చేసినామండి. ఇంకా రామదాస్ అన్నయ్య, నేను రామదాస్ అన్నయ్య తరపునే వెళ్ళినా కదా, నాకైతే దేవుడిచ్చిన రాముడిచ్చిన అన్న అని చెప్పుకుంటా ఈ అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళి ఇంకనైతే మేము బుక్కులు ఇచ్చేసినాం. మన గంగాధర్ నుండి అయితే బుక్కులు పంపించారు, కొరియర్ చేసిండు అన్నయ్య అయితే ఇంకా రామదాస్ అన్నయ్యకి అని అన్నయ్యకైతే బుక్కులు ఇచ్చిన నేను. చూడండి ఫ్రెండ్స్, సీతా నిలయం రామ నిలయం కూడా ఉందండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రశాంతంగా చెట్ల మధ్యలో పచ్చటి లొకేషన్. ఇక్కడైతే చూడండి, కోటి రామకోటి బుక్కులు అయితే వీళ్ళు తల ఒకటి తీసుకున్నారండి అచ్చుడితోనే, ఎందుకంటే రామకోటి రాస్తే చాలా పుణ్యం అంట, వీళ్ళైతే తీసుకున్నారు. ఈడికెళ్ళి అయితే ఈడికి వచ్చినాం కదండి మనం తలంబ్రాలు తీసుకొని. ఈ తలంబ్రాల గురించి అయితే స్టోరీ చెప్తే ఇంట్రెస్ట్గా వినండి. తిరుపతి రామదాస్ అన్నయ్య భూపాలపల్లి జిల్లా చెల్పూర్ మండలంలో అన్నయ్య అయితే ఉంటాడు. అక్కడైతే ఆయన సొంత పొలంలో అడ్లు పండించి వాళ్ళ సొంత కష్టంగా వదినే అన్ని పనులు చేసి పది గుంటల పొలంలో రామదాస్ అన్నయ్య అయితే సొంతంగా వదినే కష్టపడి అడ్లు పండించి ప్రతి ఒక్క భక్తులకు ఎక్కడ వాళ్ళకైనా కొరియర్ చేసి ఆ అడ్లను పంపించి ప్రతి ఒక్కరికి అయితే భక్తులకు వడ్లు పంపిస్తాడు. ప్రతి సంవత్సరం అయితే ఈ అన్నయ్య సొంత పొలంలో పండించిన వడ్లతోనైతే కళ్యాణానికి తలంబ్రాలు పంపిస్తాడండి. ఈసారి ఇట్లా బిందెలు కూడా అన్నయ్య ప్రతిసారి కుండలు తీసుకెళ్లేదట. ఈ బిందెలలో అయితే తలంబ్రాలు నింపుకెళ్తారు. ఆ బిందెల మీద అయితే శ్రీరామ రాసి ఉంటుంది. ఇంకా దాతల వాళ్ళు కూడా చాలామంది ఇచ్చిర్రు. ఇక్కడ అమ్మవారికి అయితే సారా అండి, పూలు, పండ్లు, పలహారాలు, కుడుకలు, బియ్యము, స్వీట్స్, బట్టలు ప్రతి ఒక్కటి అమ్మవారికి ఏం చేయాలో అవన్నీ చేసిరండి. చాలా చక్కగా అనిపించింది నిజంగా. ఆ భద్రాద్రి రామయ్య ఆశీస్సులు పొందిన వారు అందరికీ పుణ్యక్షేత్రం అని చెప్పచ్చండి. ఇక్కడైతే సేవకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళంతా మన రామదాస్ అన్నయ్య తరపునే వచ్చిర్రు. వీళ్ళంతా మన రామదాస్ అన్నయ్య వల్ల భక్తులు అన్నట్టు. ఈ వదిన అయితే చూడండి, రామదాస్ అన్నయ్య వల్ల మిసెస్ అండి. ఆ వదిన పేరైతే తిరుపతమ్మ. ఈ వదిన అయితే చాలా భక్తురాలు. ప్రతి ఒక్కటి వదిన వడ్లు పండించి అలా పొలంలో నాటేసి కలిపించి వరి కోసి ఆ అడ్లను తయారు చేసుడు కారణం వదినేనండి. చాలా గ్రేట్ అని చెప్తా. ఆ భద్రాద్రి రామయ్య ఆశీస్సులు మా రామదాస్ అన్నయ్యకు తిరుపతమ్మకు ఇద్దరికి దంపతులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. వీళ్ళంతా రాముని భక్తులేనండి. వీళ్ళందరూ కూడా ఆ సేవలో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళేనండి. సీతమ్మ వారికి అయితే కళ్యాణం జరుగుతుంది కదండి. ప్రతి ఒక్కరైతే ఒక్కొక్క ఐటమ్స్ అయితే అమ్మకు సారే తెచ్చిరండి. పండ్లు, పూలు, పలహారాలు ప్రతి ఒక్కటైతే తీసుకొచ్చిర్రు. చాలా నేను ఫస్ట్ టైం అండి, నేను పుట్టి పెరిగిన నుండి వెళ్ళి రామదాస్ అన్నయ్య తరపున ఇట్లాంటి సేవలో పాల్గొనడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. మేమంతా కూడా ఇక్కడ తలంబ్రాలు ఇవన్నీ కలుపుకొని అన్నీ రెడీ చేసుకొని ప్రతి ఒక్కరు తెచ్చిన భక్తులు తెచ్చిన ప్రతి ఒక్క అడ్ల గింజ అండి, ఆ చేతితో గోటితో ఒలిసిన కోటి తలంబ్రాలు నూట ముప్పై ఐదు కిలోలు అయితే అయిందండి. చాలామంది నిజంగా ఈ పుణ్యం చేసుకోవడం చాలా అదృష్టం అని చెప్పాలి. గోటితో ఒలవడం అనేది చాలా కష్టం అండి, కానీ ఇష్టంగా రామస్మరణం పాడుకుంటూ అయితే ఇంకా ఈ గోటితో తలంబ్రాలు ఒలుచుడు ఇవన్నీ అయితే అమ్మవారికి ఖర్జూర పండ్లు, పోకలు, పూలదండలు, పూల జడ అమ్మవారికి ప్రతి ఒక్కటండి. చూడండి ఇప్పుడైతే భక్తులు అన్నీ అన్నీ అక్కడ పెట్టి అన్నీ చేసినామండి. ఇంకా తల ఒకటి ఐటమ్స్ అయితే ప్రతి ఒక్కటి అయితే భక్తునికి, ఇంకా మనం భక్తురాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కటి మనిషికి ఒకటి పట్టుకోవాలి, ఆ సేవలు అందరు పాల్గొనాలని అయితే ఇంకా చాలామంది వచ్చిరండి. ఇవన్నీ అయితే ఐటమ్స్ చాలా చక్కగా అనిపించింది నాకు. ఆ గంపలల్లో బియ్యం పోసి జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, మళ్ళీ కుడుకలు, ఖర్జూర పండ్లు, పోకలు అమ్మకైతే ప్రతి ఒక్కసారి ఇచ్చిరండి. వీళ్ళంతా భక్తురాళ్ళే. చాలా బాగా అనిపించింది. ఈ రోజులల్లో కూడా ఇంత భక్తి పూజిస్తారని నేను అనుకున్నాను. చాలా మన ఇంటి దగ్గర పెళ్ళైతే పెళ్లి పిల్లకు ఎన్ని సారె పెడతారో ఇక్కడ ఆ సీతమ్మ తల్లికి కూడా అంత సారె పెట్టిరండి. రెండు కన్నులు సరిపోలే అని చెప్పుకోవాలి. ఇదేనండి బిందెలు, అన్నదాతల పేర్లు ఉంటాయండి. బిందెలు డొనేషన్ చేసిన వాళ్ళ పేర్లు ఉంటాయి. ప్రతి బిందె మీద కూడా శ్రీరామ అని రాసి ఉంటుంది. ఈ బిందెలల్లో మాత్రం మనం గోటితో ఒలిచిన కోటి తలంబ్రాలు మనిషికి దోసుడైతే పోయాలండి. ఎందుకంటే ఆ సేవలో అందరం పాల్గొన్నాం కాబట్టి ఆ భక్తుడి అంటే ఆ రాముడికి మనం అందరం సేవ చేసుకోవాలి కాబట్టి తలో దోసుడైతే పోసిరండి. ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు బాధపడద్దని అందరికైతే ఆ పుణ్యం దక్కిందండి. చాలా గర్వంగా ఫీల్ అయినాం మేము, ఎందుకంటే పోయినందుకైతే చాలా బాగా జరిగింది. మా తిరుపతమ్మ వదినకైతే చాలా ఓపిక అండి, చాలా మందిని చక్కగా రిసీవ్ చేసుకుంది. తిరుపతి రామదాస్ అన్నయ్య అయితే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అన్నయ్యకి ఇంతమంది చెల్లెళ్ళు దొరకడం చాలా గ్రేట్. మా వదిన కూడా చాలా ఓపిక అని చెప్పినా కదా, అందరినీ చక్కగా రిసీవ్ చేసుకుంటుంది, బాగా పూజలు చేస్తుంది. ఆ రాముడికి మా తిరుపతి రామదాస్ అన్నయ్య, ఈ తిరుపతమ్మ ఇద్దరు దంపతులు వాళ్ళకు భక్తుడు అయిపోయిర్రు మా రామదాస్ అన్నయ్య అయితే. ఎంత చెప్పినా తక్కువనే వీళ్ళ గురించి. ఇక్కడ వీళ్ళ పేరు కూడా ఉన్నది, ఈయన పేరు అయితే తిరుపతి అండి. ఈ తిరుపతి అన్న కూడా రాముడి భక్తుడేనండి. రామదాస్ అన్నయ్య దగ్గర అయితే ఐదుగురు ఉంటారు అన్నట్టు అన్నయ్యతోని. చాలా అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మేము పోస్తామంటే మేము పోస్తామని అయితే అందరూ దొబ్బుకొని దొబ్బుకొని కొన్ని అయితే గోటితో ఒలిసిన తలంబ్రాలు అయితే కింద కూడా పడేసారు. ఎందుకంటే నేను ఆ సేవ చేయాలి, నేను సేవ చేయాలి దేవుడికి అని అయితే ఒక ఆశ ఉంటుంది కదండి. ఇక్కడైతే చూడండి, నేను ముత్యాలు పట్టుకుంటా అంటే ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఐటెం పట్టుకున్నారండి. ఆ దేవుడి సేవలో అందరు పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమంది స్వీట్స్ తెచ్చిర్రు, కొంతమంది నేనైతే అంగూర పండ్లు తీసుకెళ్ళినండి, ఇంకా కొబ్బరికాయలు తలంబ్రాలు ఇవి తీసుకెళ్ళినా. ఇంకా మనకు అప్పుడు అంత అవగాహన లేదు కదా, నెక్స్ట్ సారి వెళ్ళినప్పుడు అయితే మనం కొన్ని కూడా ఐటెం తీసుకెళ్ళాలి. ఇట్లా పద్ధతిగానైతే కూర్చొని మొత్తం నామస్మరణ చేస్తుర్రు అండి, భజన చేస్తుర్రు, చేతులు చప్పట్లు కొట్టుకుంటూ మాత్రం చా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాముని స్వ నామస్మరణమే తలుస్తుర్రు అండి. మొత్తం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎంతో పెద్దవాళ్ళండి, మనకైతే అవగాహన లేదు కదా. నేను కూడా ఆ రోజంతా అక్కడ ఉన్నా కాబట్టి మన బాధలు కష్టాలు ఆ నామస్మరణం పలుకుతూనే ఆ బాధలన్నీ పోతాయండి. ఇక్కడ తిరుపతి నారాయణ అయితే మొత్తం ఆ జపం చదువుతుండు, ఆ అన్నయ్య తర్వాత అయితే అందరు వీళ్ళు కూడా చదువుతుర్రు, చాలా మంది వచ్చిర్రు అందరూ. ఇంకా టీవీ ఛానల్ వాళ్ళు కూడా, న్యూస్ వాళ్ళు కూడా వచ్చిర్రు, రిపోర్టర్ వాళ్ళు కూడా ఇలా అందరు వచ్చి అయితే తీసుకోవడం జరిగింది. కొన్ని ఛానళ్ళు కూడా ఇచ్చిర్రండి ఇట్లాంటివి.
ఇట్లాంటి సేవలో పాల్గొనడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆ రాముడికి పుణ్యం చేసుకోవాలంటే మనం పూజలు చేయాలి అంటే చాలా పుణ్యం ఉండాలి. ఏ జన్మల బంధమో తెలియదు ఆ రామునికి మనకు. రాముడు ఆ రోజు చాలా కష్టాలు పడ్డాడు, వనవాసాన్నే ఏలిండు. మనం మనుషులం అండి, బాధ వస్తే కొంచెం బాధ వస్తేనే తట్టుకోలేకపోతాము. కానీ దేవాన దేవత లెక్క కష్టపచ్చింది మనం ఎంత అండి. చూడండి ఇక్కడ తలో దోసెడు పోతుర్రు కదా, ఆ బిందెలు నిండినాక ఇంకా బియ్యం ఉన్నాయండి. ఆ శ్రీరామ అనే సంచులల్లో ఇట్లా ప్యాకేజ్ చేసి మనిషికి ఒక సంచి కూడా మగవాళ్ళు పట్టుకుంటారు, బిందెలు కూడా లేడీస్ ఇట్లా పట్టుకుంటారు. కొంతమంది సరిపోకపోయినా తలో కొన్ని అయితే ఎత్తుకున్నారు. ఈ తలంబ్రాలన్నీ అయితే ప్యాకేజ్ చేసిరండి. అన్నీ చేసినాకనైతే ఇంకా మనం అందరం అయితే ఇంకా తలోటి పట్టుకుందామని చెప్పి మొత్తం అయితే శ్రీరామ శ్రీరామ అని అంత చప్పట్లు కొట్టుకుని అయితే చాలాసేపు అయితే హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే ఆ రాముని మేము ఆ రాముని భక్తులం అయిపోయినాం. నాకైతే చాలా గర్వంగా అనిపించింది. చూడండి ఎంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిర్రో, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా జనం, ఇంత జనం నేను ఎప్పుడు చూడలేండి, ఫస్ట్ టైము. మనకు శ్రీరామ జెండాలు పట్టుకొని కూడా పెద్దవాళ్ళు ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు ఇంకా మేము నడిచినాము. ఇట్లా కూడా చాలామంది వీళ్ళంతా రాముని భక్తులేనండి. నామస్వరము పలకడం వల్ల రామ రామ అంటే నిజంగా ఫుడ్ లేని వాళ్ళకు కూడా ఫుడ్ దొరుకుతుందని కూడా కొన్ని మాటలు చెప్పిరండి. నాకు ఇవంతా నేను అది మ్యూట్ చేసి చెప్తున్నా కాబట్టి ఆ మాటలు మీకు వినవలేదు. ఎంతసేపు చేసిరో తెలియదు. ఇక్కడ కనబడే ఈ అయ్యగారు ఈ దంపతులు అయితే రామదాస్ గుడి కట్టించిన వాళ్ళండి. తరతరాలు ఈయన పది తరాల మనిషి అంట. ఆ రోజు రామదాస్ గుడి కట్టించిన వాళ్ళ పది తరాల కొడుకు అంట ఈయనైతే. తరతరానికి వస్తారు కదండి, ఆయననైతే పిలిపించిర్రు. పిలిపించి ఆయనకు సన్మానం చేసిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన చాలా చక్కగా అందరితో మాట్లాడిండు, అందరితో సెల్ఫీ కూడా దిగిండు. చాలా అంటే చాలా బాగా అనిపించింది వాళ్ళ దంపతులు అయితే. ఆ రామదాస్ గుడి కట్టించిన ఆయన పేరైతే కంచర్ల కంచర్ల గోపన్న. ఆ రోజైతే వాళ్ళ వారసుడు కంచర్ల శ్రీనివాసు ఈయననేనండి. పది తరాల నుండి వాళ్ళే భక్తులు రాములకు. అంత ఆ రోజు అట్లా కట్టించేపటికే ఈ రోజు మనం ఈ పూజ చేయడానికి మనకు పుణ్యం దక్కింది. తలో బిందె తలో గంపెత్తుకొని అయితే ఇంకా ముందుకు వస్తున్నామండి. సోషల్ మీడియా అయితే బాగా ముందుకు వచ్చిందండి. టీవీ సుమన్ టీవీ వాళ్ళు కానీ, సుమన్ టీవీ కాదండి, ఈటీవీ ప్లేస్ ఏదో వచ్చిర్రు, న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే వచ్చిర్రు. చాలామంది వచ్చిర్రు అండి, ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు. వాళ్ళ రిపోర్ట్స్ కూడా పేపర్కి కూడా వచ్చినాయండి. ఇవైతే ఆ నామస్వరం పలుపుకుంటేనైతే మనం ముందు ముందు కత్తురండి కోలలాడుకుంటా. ఇంకా జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అని అయితే ఆ స్వామివారికి అయితే ఆడుతూ పాడుతూ తీసుకెళ్ళిరండి. ఇక్కడైతే చూసారా కోలాటం అయితే వేస్తుర్రు భక్తులందరూ. ఇట్లా నేనండి టెంపుల్కి అయితే వెళ్ళాలి ముందు ముందు. చాలా ఎండ కొడుతుంది, కింద కాలు కాలుతున్నాయి, అయినా చెప్పులు లేకుండా ఆ స్వామివారి భక్తి మీదనే వెళ్ళినామండి చాలామంది. చాలా అంటే చాలా ఇంకా సందడి సందడి అనిపించింది. అప్పుడు మధ్యాహ్నం మినిమం పది పదకొండు టైం అయింది కావచ్చు, పన్నెండు అయింది.
ఎంత కూడా ఇంకా మనం ఓపికతో వెళ్తున్నాం కాబట్టి ఇంకా మనకైతే కాళ్ళు కాలడం అదే అనిపించలే. వాళ్ళు కూడా మనల్ని ఒక సైడ్ మీద తీసుకెళ్ళిరండి, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఎవరు ఇబ్బంది పడద్దని. ఇంకా మగవాళ్ళు ఉండి అయితే సైడ్ మీద తీసుకెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. చూడండి ఇక్కడైతే మగవాళ్ళు ఒక సైడు, లేడీస్ ఒక సైడు. ఇక్కడ వెళ్తా అంటే వెళ్తా అంటే ఇంకా కోలాటం అయితే ఆడిర్రు ఆ ఇల్లు. చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళంతా భక్తులేనండి. భద్రాచలం అంత అయితే చాలా చక్కగా అనిపించింది. ఆ పుణ్యక్షేత్రం మీద మనం అడుగు పెట్టడమే నిజంగా పుణ్యం చేసుకోవాలి. అయోధ్య ఒకటి, భద్రాద్రి రామయ్య, భద్రాచలం ఒకటి, ఇల్లంతకుంట ఒకటి, ఈ మూడింటికి కూడా మన అన్నయ్య భక్తుడే. చాలా సార్లు వెళ్తాడు అన్నయ్య టెంపుల్కు. ఇదేనండి, ఇదైతే ఉత్తర దారం అంటారు కదండి, సంవత్సరానికి ఒకసారి తీస్తారు కదా. వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఇటు నుండే భక్తులు దర్శించుకుంటారు అండి. ఇక్కడైతే చాలాసేపు ఆగినాము. ఇంకా కోలాటం వేసిర్రు భక్తులు అయితే. ఇంకా మీడియా వాళ్ళు కూడా వచ్చిర్రు కదా, వాళ్ళ ముందు కూడా ఇంకా మాట్లాడిండు మన తిరుపతి రామదాస్ అన్నయ్య అయితే. ఇంత ఇంత కష్టపడి ఇంత చేస్తుర్రు కదా అన్నయ్య అయితే ఎక్కడ గర్వంగా అస్సలు ఉండడండి. అందరినీ చాలా వరకు అందరినీ చెప్పిండు కాబట్టి విజయవాడ మా తిరుపతి రామదాస్ అన్నయ్యకైతే చాలా ఓపిక అండి. ఎందుకంటే ఇంత భక్తులు అన్నయ్య తరపున వచ్చిర్రు, అంత ఫోన్ కాల్ వల్లనే ఎక్కడెక్కడో వచ్చిర్రు, వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి చెల్లె మనము అని అందరినీ కూడా పలకరించిండు. ఎవరిని కూడా ఎక్కడ బాధ పెట్టలే, నాకేంది అనుకోరు అస్సలు కూడా అన్నయ్య. అన్నయ్య ఆ పూజలో లేకున్నా కూడా చాలామంది అయితే ఇంకా అందరినీ పలకరించిండు, అందరిని రిసీవ్ చేసుకున్నాడు. ఇక్కడైతే గోమాత అండి, ఇదైతే గోశాల అండి. కృష్ణుడు అయితే మన టెంపుల్ ముందే ఉంటాడండి, భద్రాద్రి రామయ్య ముందు. ఇక్కడ గడ్డి కూడా పెడతారండి ఆవులకైతే. ఇదంతా అదే ప్లేసు. ఎవరైనా టెంపుల్కు చేస్తారు కదా ఇట్లా అన్నదాతలు వాళ్ళు డోనర్స్ చేస్తారు కదా, వాళ్ళ పేర్లు అవన్నీ అయితే ఇంకా పై ముందు ముందుకు వస్తున్నాం. వస్తా అంటే వస్తా అంటే ఇంకా అక్కలైతే చాలా కోలాటం ఆడిర్రు ఓపికగా. నీడ వచ్చిందండి. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసినాము. ఎండలకి వెళ్ళి అయితే చాలా వరకు చాలా అంటే ఒక రెండు కిలోమీటర్లు నడిచినాం కావచ్చండి దాదాపుగా దగ్గర దగ్గర. ఇంకనైతే అక్కలైతే ఎవ్వరు కూడా అలసిపోలేదు. ఆ నామస్వరం వినుకుంటూనే రామ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుట్లోనే ఇంకా ఎంత బాధ లేదున్నా కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చిరండి. ఫార్టీ ఇయర్స్ అట్లా ఉంటుంది. వాళ్ళు కూడా ఎంత యాక్టివ్గా ఉండి ఇట్లా కోలాటం ఆడుతా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనస్ఫూర్తిగా భక్తి ఉండాలండి మనలో. ఇటు సైడ్ కనబడేది అయితే కళ్యాణ మండపం అండి. అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇంకానైతే మేము మెట్లు ఎక్కుతున్నాం, ముందు ముందుకు వస్తున్నాం, కొంచెం కొంచెం స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాం అండి, ఒక్కొక్క అడుగు వేసుకుంటా. చూడండి ఓపికగా ఎంత ఓపికగా ఎక్కుతురో. నాకు ఆల్రెడీ మేము వచ్చేసినామండి పైకి అయితే, ఎందుకంటే ఎక్కేటప్పుడు సెల్లు అలవలేదు. కాకపోతే నేను లోపలికైతే మెల్లగా పట్టుకొచ్చిన, మన అన్నయ్య తీసుకొచ్చిండు. ఇంకనైతే లోపలికి వచ్చినాకనైతే చూడండి మనం లోపలికైతే వచ్చేసినామండి. ఇక్కడైతే స్వామివారికి కళ్యాణం జరుగుతుందండి. దేవుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేసినాం. ప్రదక్షిణలు చేసినాకనైతే ఇట్లా ముందుకు వచ్చి స్వామివారికి కళ్యాణం జరుగుతుంది కాబట్టి మనల్ని అయితే అరగంట సేపు దర్శనానికి పోనీయలేదండి.
ఐదు వేలు అండి టికెట్ కళ్యాణం చూడాలంటే. నిజంగా మాకు ఐదు వేలు పెట్టకున్నా కూడా ఆ పుణ్యం దక్కింది. ఇంకనైతే మేము ఇంకా వెయిట్ చేసినాం, అరగంట సేపు అయితే లైన్లో నిలబడ్డాం, కాసేపు అయితే కూర్చున్నాం. అరగంట సేపు అయినాక ఇంకా స్వామివారి కళ్యాణం అయిపోయింది. స్వామివారికి కట్న కానుకలు జరిపించారు. ఇక్కడనేనండి కళ్యాణం అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇంకా కళ్యాణం అవడుతూనే అన్నదాతలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అందరూ అయితే ఇంకా కట్నాలు చదివిపించారు. మేము కూడా చదివిపించినాం కొంచెం. ఇంకా ఈడికెళ్ళి అయితే ఇక మన తిరుపతి రామదాస్ అన్న అయితే గర్భగుడికి మనల్ని దర్శనాన్ని తీసుకెళ్తాడండి. కాకపోతే లోపల మనం వీడియో తీయడానికి ఉండదు కదా అండి, నేను అందుకే చెప్తున్నాను. కాకపోతే నిజంగా దగ్గరికి వెళ్ళి మూడు సార్లు నేను భద్రాచలం వెళ్ళినా కానీ అంత దగ్గరికి వెళ్ళి అయితే నేను ఆ దేవుని దర్శించుకోలేదు. ఇంకో కోరిక కూడా ఉందండి జీవితంలో, నాకు ఆ దేవుణ్ణి ఒక్కసారి టచ్ చేసి కళ్ళకద్దుకోవాలని ఉంది. లైఫ్లో నాకు అది కూడా అదృష్టం దక్కుతుందని అనుకుంటున్నాను. అది తిరుపతి రామదాసు అన్న వల్ల అవుతుంది. ఇటైతే వచ్చేసినామండి చూడండి. ఇంకా అయితే బయటకు వచ్చేసినామండి. ఇక్కడ సెల్ఫ్ ప్యాంట్ అండి, రాముడిది ఇట్లా హనుమంతుది పెట్టి అయితే బయటకైతే వచ్చినాం కదండి. ఇదైతే మొత్తం పార్కింగ్ ఏరియా అండి. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినామండి. ఇక్కడైతే లడ్డు కౌంటర్ ఉంటుందండి, లడ్డు పులిహోర ఇవన్నీ ఉంటాయి. చిన్న చిన్న షాపింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇష్టం ఉన్న వాళ్ళైతే షాపింగ్ కూడా చేస్తారు. రామునికి సంబంధించినవి అన్నీ ఉంటాయండి. మనం ఏం తీసుకోవాలన్నా బుక్కులు కానీ, అయోధ్య నుండి లచ్చినవి కూడా ఇక్కడ అమ్ముతారండి. ప్రతి ఒక్కరు రామకోటి రాస్తారు కదా, దానికి కానీ పూసలు కానీ దండలు కానీ రుద్రాక్ష మాలలు కానీ ప్రతి ఒక్కటి దేవుడికి సంబంధించిన ఇక్కడ ఉంటాయండి. నేనైతే ఏం తీసుకోలేదు, ఒక ఫోటో తీసుకుందామని చూసినా ఎందుకు మా ఇంట్లో చాలా ఉన్నాయని అయితే తీసుకోలేదండి. మీకు ఎలా అనిపించిందో వీడియో అయితే కామెంట్ చేయండి. రాముడు చూసి అరే ఇట్లా బాలరాముడు ఇట్లా అయితే ఉన్నాయి విగ్రహాలు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఆ తలంబ్రాలు కూడా ఎప్పుడు తెచ్చుకోవాలో కూడా చెప్తానండి నేను. వారం రోజుల తర్వాత కళ్యాణం జరిగినాక మనకి ఇస్తారండి. అవి అయితే మన ఇంట్లో తలంబ్రాలు కలుపుకొని బర్త్డేలకు కానీ పెళ్ళిళ్ళకి పార్టీలకు దేనికైనా ఇంట్లో శుభకార్యాలు జరిగితే వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Bye bye.